పాండురంగస్వామి దేవాలయం ఆలలో నాలుగు వందల పది సర్వే నెంబర్ సమయం భూమి మున్సిపాలిటీ పరిధిలో ఉందని చెప్పి మున్సిపాలిటీ అధికారులు అక్కడ బోర్డు వేయడం జరిగింది గతంలో సమయం ఆలయ నిర్మాణానికి ఎప్పుడో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఆలయ నిర్మాణానికి సమయం పాండురంగస్వామి దేవాలయానికి ఇచ్చినట్టు ఉంది తప్ప దాంట్లో ఇన్ని సెంట్లు అనేటువంటి కనపడలేదు గా పాండరంగ టెంపుల్ అని చెప్పి కనపడడం జరిగింది అయితే గ్రామ పంచాయతీ నుంచి అక్కడ కార్మికులు సమైనటువంటిది మెకానిక్ సెటిల్ వేసుకొని పంచాయతీకి పన్నులు కట్టి మున్సిపాలిటీ అయిన తర్వాత పన్నులు కట్టి జీవనం సాగించేటువంటి కార్మికులు తమైనటువంటి తొలగించేసి దౌర్జన్యంగా మున్సిపాలిటీ వాళ్ళు ఆ స్థలం మున్సిపాలిటీ బోర్డు వేసి మున్సిపాలిటీ స్థలం ఎవరైనా కబ్జెక్ గురైతే వాళ్ళపైన కేసులు పెడతాం చట్ట ప్రకారం అని చెప్పి చేయడం జరిగింది టెంపుల్ ఇది స్వామికి దేవాలయానికి టెంపుల్కి ఈ టెంపుల్కి సంబంధించినటువంటిది షటర్ ఏర్పాటు చేస్తున్నాం షాపులు ఏర్పాటు చేస్తున్నాం అనే పద్ధతిలో మేము రావడం జరిగింది ఆ కార్మికుల యొక్క అభిప్రాయం మేరకు మా పార్టీ నాయకులు బగ్రీసాబు రాజు నాగన్న బాబు గోపాలు పోవడం జరిగింది ఆ కార్మికుల గుడికి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది వాళ్ళ తరఫున ఆ పార్టీ తరఫున పోయి అడగడానికి బైరెడ్డిని రిక్వెస్ట్ చేసుకుని ఇక్కడ కార్మికులకు సంబంధించి న్యాయం చేయండి అని చెప్పి అడగడానికి పోయారు అడగడానికి పోయినటువంటి సిపిఎం నాయకుల పైన ప్రజా సంఘాల నాయకుల పైన దురుసుగా మాట్లాడడం ఏకవచనంతో మాట్లాడడం ఫ్యాక్షన్ పాత యొక్క భావజాలంతో ఫ్యాక్షన్ రాజకీయాలు నడిపినటువంటి భావజాలాన్ని మళ్ళీ ప్రదర్శించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అందుకని ఒక సీనియర్ నాయకుడిగా ఉండి రాజకీయాల్లో సీనియర్ నాయకుడిగా ఉండి ఈరోజు ఇప్పటికి రాకపోవడం పరిస్థితి మనం చూస్తున్నాం ఇప్పటికైనా మార్పు రాలేదు ఇరవై ఏళ్ళ పాటు ప్రజలు దూరం పెట్టారు ఈ నియోజకవర్గంలో కాబట్టి ఇప్పటికైనా మార్పు రాకుండా ఏ ఫ్యాక్షన్ భావజాలాన్ని మళ్ళీ ఈ నియోజకవర్గంలో తీసుకొచ్చే పద్ధతిలో మాట్లాడడం అనేటువంటి కరెక్ట్ కాదు ఈ రోజు సిపిఎం నాయకుల అంత చూస్తా మేము చూస్తా అని చెప్పి ఏకపజంతో బెదరింపులు నా కొడుకులారా అనేటువంటి పదాలు దురుసుగా మాట్లాడేది దీన్ని సిపిఎం పార్టీగా మేము రోజు ఖండిస్తున్నాం వెంటనే ఏదైతే సిపిఎం నాయకుల పైన ప్రజా సంఘాలపైన మాట్లాడినాడో ఆ దురుసిన మాట్లాడినటువంటి పదాలను ఎన్నిక తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు సమయంది పంచాయతీ ఆగారం రోజు ఆదివారం రోజు ప్రారంభం చేయాల్సిన అవసరమే ఉంది ప్రోటోకాల్ ప్రకారం నీకు చట్ట ప్రకారం అన్ని హక్కులు ఉన్నప్పుడు పట్ట ఉన్నప్పుడు టెంపుల్ కు సంబంధించి ఉన్నప్పుడు అధికారికంగా సంబంధించినటువంటిది పోలీసు యాంత్రాంగాన్ని లేకుంటే కమిషనర్ మున్సిపల్ అధికారులు సిబ్బందిని పెట్టుకుని నువ్వు పూజలు చేయొచ్చు కానీ ఆదివారం రోజు ఈ రోజు ఏమంటున్నారంటే దొంగచాటును ఆదివారం రోజు మా చేయాల్సినట్టు అవసరం ఉందని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాబట్టి బైరెడ్డి గుడికి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి నాయకుడు రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు అక్కడ ఏ పరిస్థితులు ఉన్నాయి ఒక మున్సిపాలిటీ స్థలాన్ని పాండరాంగ సాయి టెంపుల్ కు ఉన్నట్లు ఎట్లా వాళ్ళతో కార్మికులకు పన్నులు కట్టారు కదా వాళ్ళ ప్రాతమ్ చూపించాలి కదా వాళ్ళ అభిప్రాయాన్ని పన్నెండులోకి తీసుకోవాలి కదా ఏ గురించి తీసుకోకుండా నాయకులు పోయినటువంటి చెప్పినటువంటి విషయాలను కూడా ఇరకుండా లెక్క చేయకుండా దురుసుగా మాట్లాడడం సమయంలో నా కొడుకులారని మాట్లాడడం ఇక్కడి నుంచి వెళ్ళిపో నా కొడుకుల అని నాస్తికులు మీరు అని చెప్పి మేము నాస్తికులం అనేటువంటిది కాదు దేశ ప్రజలకందరూ తెలుసు మేము ఏ మతాన్ని స్వీకరించాం ఏ మతాన్ని అగౌరవపరచం అన్ని మతాలను గౌరవిస్తాం హిందూ మతమైనా క్రిస్టియన్ అయినా బౌద్ధమైనా సిక్కులైనా ఏ మతమైనా మనిషిని మంచిగా చూడడమే కమ్యూనిస్ట్ యొక్క భావజాలం మనిషిని మంచిగా చూడడం అందుకనే కొంతమంది లెక్క మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసి లబ్ధి పొందాలనేటువంటి కుట్ర సిపిఎం పార్టీకి లేదు మీకు ఉండొచ్చు కాబట్టి మతాలను అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు అంది అది కరెక్ట్ కాదు సమైనది ప్రశాంతంగా నియోజకవర్గంలో మతాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చడం అనేది కాదు సమస్య అన్ని పక్కదారి పట్టించే పరిస్థితుల్లో మాట్లాడడం మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఎర్రకాండవలు వేసినారు సమైనటువంటిది వాళ్ళు అంతు చేస్తా వాళ్ళ కబ్జాలు చూస్తా మేము కబ్జాలు కబ్జాలు చేయరు సిపిఎం పార్టీ ప్రజలకు ఎవరైతే భూములు లేవో ఎవరికైతే లేవో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళకు అండగా నిలబడటానికి రజెండా ఉండేది మేము ఎక్కడ సంబంధించిన స్థలాలు ఆక్రమించుకుని భూములు ఆక్రమించుకునే చరిత్ర లేదు అది ఉంటే ఏమైనా మాకు దానికి సంబంధించి సమాధానం చెప్తాం అనవసరమైనటువంటి సిపిఎం పార్టీ పైన నిబంధనలు ప్రజల్లో ఆపాసప పాలు చేయాలంటే మేము ఒప్పుము దీన్ని తిరువ్రం ఖండిస్తున్నాం అటువంటి మాటలు సంబంధించి అనడం కూడా కరెక్ట్ కాదు అనేటువంటిది ఈ దేశానికి మీరు ద్రోహం చేస్తున్నారు నాశనం చేస్తున్నారు అని చెప్తున్నారు ఏం నాశనం చేసిన దేశానికి సంబంధించినటువంటిది ఈ దేశం సమయం నాశనం కావడానికి మీరు అనేక పార్టీలు మారారు సమైనటువంటిది మీరు మాట్లాడడం అనేటువంటిది విచారకరం ఈరోజు సమయం ఇది రౌడీలు గుండాలు దౌర్జన్యం చేస్తున్నారు మేమేం దౌర్జన్యం చేశారు ఏం రౌడీజన్యం చేసాం సమయంలో